విజయవాడ కానూరులో నూతనంగా స్థాపించిన ఫ్లయింగ్ కలర్స్ పాఠశాలను తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అట్టహాసంగా ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యా వ్యవస్థలో రాను రాను చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయని అందులో భాగంగా చిన్నపిల్లలకు ఇలాంటి పాఠశాలలు రావడం శుభ పరిణామం అని కొనియాడారు చిన్నపిల్లలు తమ రెండవ సంవత్సరం నుంచి నాలుగవ సంవత్సరం వరకు ఎటువంటి అలవాట్లు నేర్చుకుంటారో అవి జీవితాంతం కొనసాగుతాయని తెలిపారు అలాంటి చిన్నతనం నుంచి తల్లిదండ్రులు నేర్పించాల్సిన విద్య మరియు నడవడికను ఇలాంటి ప్రీ స్కూల్స్ నేర్పిస్తున్నాయని హర్షం వ్యక్తం చేశారు నర్సరీ అనొచ్చు లేకపోతే కిడ్స్ కి చైల్డ్ డెవలప్మెంట్ కిల్ ప్రారంభించడం జరిగింది చిన్ననాటి నుంచి యాభై అరవై సంవత్సరాల్లో స్కూల్ విధానంలో ఇన్ని మార్పులు కూడా మనకు చూసిన వాళ్ళగా ఇవాళ అవసరమైన స్కూల్ ఇది అందులో గాయత్రి మేడం గారు ఒక బ్రాండెడ్ బ్రాండెడ్ స్కూల్లో ప్రిన్సిపాల్గా చాలా సంవత్సరాలు పనిచేసి ఇవాళ దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది ఇవాళ సైన్స్ ప్రకారం పిల్లల యొక్క గ్రోత్ అనేది ఎస్పెషల్లీ బ్రెయిన్ గ్రోత్ రెండు నుంచి నాలుగు సంవత్సరాల్లో వాళ్ళు ఏమి నేర్చుకుంటారో అదే జీవితాంతం కూడా పాటిస్తారని చెప్పి వాళ్ళ సైన్స్ చెబుతాము ఆ నాలుగు సంవత్సరాల తర్వాత ఎన్నవి వాళ్ళు ఎంటే కూడా వదిలేసే అవకాశం కానీ ఈ రెండు నాలుగు సంవత్సరాల్లో ఒక క్రమశిక్షణ కావచ్చు ఒక స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ కావచ్చు పిల్లలతో ఆడుకునేటప్పుడు వాళ్ళ మధ్య కోరల్స్ రాకూడదు అనే ఇది కావచ్చు ఇవన్నీ కూడా వాళ్ళకు బలమైన ముద్ర వాళ్ళకు హృదయంలో పడుద్దు అంటే ఈ ఈ పీరియుడులో కాబట్టి ఈ పీర్యుడులో ఉపయోగపడే ఇలాంటి ప్రీ స్కూల్స్లో చాలా సిస్టమేటిక్గా పిల్లల్ని హ్యాండిల్ చేస్తే తల్లిదండ్రులు కూడా చాలా ఒక వాళ్ళ నుంచి ఒక శ్రమని వీళ్ళు పంచుకున్నట్టు ఆ సమయంలో వీళ్ళకున్న ఈ ట్రైనింగ్ చూడండి కలర్స్ అని లేకపోతే రకరకాల ఐటమ్స్తో పిల్లల మైండ్ని అట్రాక్ట్ చేయడం వాళ్ళు బాగా ఆడుకోవాలి ఇప్పుడు ఆరు పిల్లలు ఆరుగురు పిల్లలు చేసిన వాళ్ళందరూ మన కూడా పట్టించుకోవట్లేదు నేను జరుగుతుంది కూడా చూడలేదు వాళ్ళు అక్కడ ఆటల్లో నిమగ్నం అయిపోయారు ఇవాళ నేను అబ్జర్వ్ చేశాను మా చిన్నప్పుడు ఉదయం లేక నిద్ర లేకపోగానే ఇవాళ స్కూల్ ఎగ్గొట్టాక ఏం అబద్ధాలు ఆడాలా అని ఆలోచన చేసేవాళ్ళు కడుపు నొప్పి వచ్చిందనో లేకపోతే నీరసంగా ఉందనో ఏదో ఒక ఏదో ఒక అబద్ధం ఆడి స్కూల్ ఎగ్గొట్ట ప్రయత్నం చేసేవాళ్ళు ఇవాళ పిల్లలు ఈ ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు ఆదివారం వచ్చిందంటే వాళ్ళు ఏడుస్తున్నారు మేము స్కూల్కి వెళ్తాం అక్కడ స్కూల్ కావాలి అక్కడ ఆడుకోవాలి మా క్లాస్మేట్స్ అక్కడ ఆట వస్తు వాటి గురించి గుర్తు చేసుకుంటూ కొంచెం బెంగపడినట్టు ఫీలింగ్ సో ఇవాళ ఏదైతే ఇందాక నేను చెప్పాను మొట్టమొదటి రెండు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల వయసులో అనేకమైన విషయాలు గ్రాస్ చేసుకోవటమే కాకుండా దాని జీవితాంతం గుర్తుపెట్టిన విధంగా అవకాశం ఉంది కాబట్టి ఈ స్కూల్స్ అవసరం ఉంది ఇంకా అనేకమైన స్కూల్స్ కూడా రావచ్చు ఎందుకంటే ఒక్కొక్క స్కూలు వంద మంది పిల్లల్ని మెయింటైన్ చేస్తే వాళ్ళు చాలా పెద్ద స్కూల్ కింద సో పాతిక మంది ముప్పై మందితో కూడా పెద్ద పెద్ద స్కూల్స్ రన్ అవుతున్నాయి ఉన్నాయి అందువల్ల ఆ విధంగా ఖచ్చితంగా గాయత్రి గారికి మరి ఇలాంటి అనేకమైన స్కూల్స్ ఫ్రాంచ్ ఈడే ఫ్రాంచైజ్ క్రియేట్ చేసి స్కూల్కి మంచి నేమ్ తీసుకొచ్చి దాని ద్వారా వేరే స్కూల్స్కి స్పాన్సర్ చేస్తూ ముందుకు వెళ్ళేదని ఎదగాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి స్కూల్స్ మాత్రం చాలా చాలా అవసరం ఉంది విజయవాడ లాంటి గ్రోయింగ్ టౌన్లో ఇప్పుడు రాజధానిగా అయిన ఈ ఈ పట్టణంలో అనేక మంది ఎంప్లాయీస్ వీళ్ళందరూ వచ్చి నివాసం ఉంటున్న ఈ సందర్భంలో ఇలాంటి స్కూల్ చాలా అవసరం ఉంది కాబట్టి సక్సెస్ అవుద్దని బలమైన విశ నాకు నాకుంది సక్సెస్ అవ్వాలని కూడా నేను ఆ బాగుందిని కోరుకుంటాను ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ అయింది దోస్ కుడ్స్ కిడ్స్ హా బిలో సిక్స్ ఇయర్స్ వాళ్ళకి ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ చాలా చాలా అవసరం అవుతుంది బికాస్ దే ఆర్ కనెక్టింగ్ మోటుగా సోషల్ మీడియా ఆర్ మొబైల్స్ టీవీస్ వాటికి కనెక్ట్ అవుతున్నారు కాబట్టి దాన్ని అవాయిడ్ చేయటానికి సోషల్ కమ్యూనికేషన్స్ పెంచడానికి కాంపిటేటివ్ స్కిల్స్ పెంచుకోవడానికి గ్రాస్ మోటార్ డెవలప్మెంట్ పెంచుకోవటానికి సో వీటన్నిటికీ ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ ఎన్ఈపి ప్రకారము వీళ్ళు హోలిస్టిక్ డెవలప్మెంట్ అనేది చాలా అవసరం పిల్లలకి సో దే షుడ్ డిపెండ్ అపాన్ ద ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ అండ్ ప్రీ స్కూల్స్ అండ్ ఫార్మల్ స్కూల్స్కి డిఫరెన్స్ ఇక్కడ స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది లెర్నింగ్ అనేది ప్లే ప్లేబేస్డ్ మెథడ్లో ఉంటుంది యాక్టివిటీ బేస్ మెథడ్లో ఉంటుంది అండ్ వాళ్ళు నేర్చుకుంది వాళ్ళ చేత ప్రాజెక్ట్ మేకింగ్లో ఉంటుంది సో ఇన్ని రకాలుగా వాళ్ళు నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళు ఆఫ్టర్ యూకేజీ ఫార్మల్ స్కూల్స్కి వెళ్ళగానే అక్కడ సబ్జెక్ట్ అనేది వాళ్ళు ఈజీగా గెట్ అవ్వగలరు ఇప్పుడు ఫిఫ్టీన్ కిడ్స్కి ఫిఫ్టీన్ కిడ్స్లో ఉండి నేర్చుకోవటం వేరు క్లాస్కి ఫార్టీ ఫిఫ్టీ కిడ్స్ ఉండి నేర్చుకోవటం వేరు సో అంత తక్కువ మంది ఉన్నప్పుడు టీచర్స్ కూడా వాళ్ళకి ఇండివిజువల్ కేర్ ఇవ్వగలుగుతారు కాబట్టి టీచర్స్ ప్రతి కిడ్ సైకాలజీని అర్థం చేసుకొని ఎవరికి ఏ సిస్టంలో ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళు నేర్చుకుంటారో ఆ సిస్టమ్ ఇవ్వటం ఓన్లీ ప్రీ స్కూల్లోనే జరుగుతుంది అండ్ ఫ్లయింగ్ కలర్స్ ప్రామిస్ చేసేది ఏంటంటే పిల్లలని ప్రతి కిడ్ని హోలిస్టిక్ డెవలప్మెంట్గా తీర్చిదిద్ది వాళ్ళని ఫార్మర్ స్కూల్కి పంపించాలన్నది ఫ్లయింగ్ కలర్స్ ఒక ఇంటెన్షన్ థ్యాంక్ యూ